గుంటూరు జిల్లా గుంటూరు నూతన మేయర్ గా కోవెలమూడి రవీంద్ర గెలుపొందారు. కోవెలమూడి రవీంద్రకి ముప్పై నాలుగు ఓట్లు, అచ్చాల వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు. కోవెలమూడి రవీంద్ర గెలిచినట్లు ప్రకటించారు ఎన్నికల అధికారి భార్గవ్ తేజ. గుంటూరు జిల్లాలో గుంటూరు నూతన మేయర్ గా కోవెలమూడి రవీంద్ర ఎన్నికయ్యారు. కూటమి అభ్యర్థిగా గెలుపొందారు కోవెలమూడి రవీంద్ర. కోవెలమూడి రవీంద్రకు ముప్పై నాలుగు ఓట్లు, అచ్చాల వెంకటరెడ్డికి ఇరవై ఏడు ఓట్లు. దీంతో కోవెలమూడి రవీంద్ర గెలిచినట్లు ఎన్నికల అధికారి భార్గవ్ తేజ ప్రకటించారు.
ఎన్నిక చేతులు ఎత్తడం ద్వారా బై రైజింగ్ ఆఫ్ హ్యాండ్స్ చేపట్టడం జరుగుతుంది. అండ్ ఎవరైతే అంటే ఆధిక్యం కావాల్సిన ఆధిక్యం ఎలిజిబుల్ అయ్యి ఇక్కడ హాజరయ్యి ఉన్న సభ్యులలో యాభై శాతం మంది కంటే ఎక్కువ ఎవరినైతే ఆ, చేయి లేపడం ద్వారా చూపిస్తారో ఆ క్యాండిడేట్ని మేయర్గా ఎన్నుకోవడం జరుగుతుంది. ఒకసారి మాత్రమే సభ్యులు ఓటు వేయవలెను. దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈ ప్రొసీడింగ్స్ అన్నింటినీ కూడా మనం సీసీటీవీలో అలాగే లైవ్ వీడియోగ్రఫీలో రికార్డ్ చేయడం జరుగుతుంది.